ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హరీష్ రావు చేసిన సవాల్ను స్వీకరించిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. అసలు సవాల్ ఏం సవాల్ విసిరారు ఏందనేది వీడియో రూపంలో స్కిప్ చేయకుండా వరకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేస్తానని మరోసారి స్పష్టం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏప్రిల్ 23న తేదీ మంగళవారం మద్దులూరు కొడంగల్ నియోజకవర్గం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చారు. రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అని హరీష్ రావు మాట్లాడుతున్నాడని, 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ పార్టీని రద్దు చేసుకుంటావా అని హరీష్ రావు సవాలు అనగా రేవంత్ సవాలు విసిరారు. ఈ సవాలుకు హరీష్ రావు సిద్ధమని అన్నారు. నేను కేసీఆర్ లాగా మాటలు చెప్పి తర్వాత వదిలేసే వాటిని కాదని, నేను మాట ఇస్తే ఎలా ఉంటుందో పోయి మీ మామను అడుగు అంటూ చురకలంటించారు. సేవాలాల్ సాక్షిగా చెబుతున్నా 15 ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు గెలిపిస్తే కేసీఆర్లా తాము ఫామ్ హౌస్లో పడుకుంటలేమని, ప్రజల్లోకి వెళ్లి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు సీఎం. పాలమూరు అభివృద్ధిని అడ్డుకునేందుకు కొందరు కుట్రలు చేస్తున్నారని, కాంగ్రెస్ను దొంగ దెబ్బ తీయాలని బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చూస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ అభ్యర్థి వంశీ చందర్ రెడ్డి ఎంపీగా గెలిపిస్తే పాలమూరులో 100 ఏళ్ల అభివృద్ధిని చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. చెప్పకనే చెబుతూ మొత్తానికి సవాళ్లు స్వీకరించే విధంగా హరీష్ రావు గతంలో ఈ మాట అనడంతో సవాల్ను స్వీకరించినట్లు మొత్తానికి మరోసారి రేవంత్ రెడ్డి హరీష్ రావుకు సవాల్ అయితే విసిరారు. ఇక ఈ సాయంత్రం 7 గంటలకైతే కేటీఆర్, కేసీఆర్.